హాయ్ వ్యూవర్స్, ఈ వీడియోలో మీకు pm కిసాన్కి సంబంధించి ఈ ఇయర్ మూడో విడత డబ్బులు అయితే పడుతున్నాయి. మనకి చూసుకున్నట్లయితే 18/6/2024 ఉదయం నుంచి pm కిసాన్ అమౌంట్ పడతాయని చెప్పేసి చెప్తున్నారు. అదేవిధంగా 6000 రూపాయల వరకు పడతాయి. ఎవరికి పడతాయి, సో దానికి సంబంధించిన క్లియర్ అప్డేట్ ఈ వీడియోలో మీరు తెలుసుకోవచ్చు. ఖచ్చితంగా లైక్, సబ్స్క్రైబ్, షేర్ చేయండి. చూసుకోవచ్చు, 17వ విడత మనకి pm కిసాన్కి సంబంధించి ప్రభుత్వం సిద్ధమైంది. ఈ పథకం కింద ఏటా 3 విడతల్లో 6000 రూపాయలు జమ చేస్తుంది. 2024-25 వ్యవసాయం తొలి విడత pm కిసాన్ కింద మనకి ఈ నెల 18వ తేదీన జమ చేయడం జరుగుతుంది. మూడోసారి పగ్గాలు చేపట్టిన నరేంద్ర మోడీ ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది. అంటే తొలి సంతకం చేసి రైతుల పట్ల శుద్ధశుద్ధి చాటుకున్నారు. ఇక్కడ మనకి అన్నదాతలకు అండగా అని చెప్పేసి ఇక్కడ చూసుకోవచ్చు. 16 విడతల దేశవ్యాప్తంగా 3.04 లక్షల కోట్లు జమ చేసిన కేంద్రం రాష్ట్రంలో అర్హులైన రైతులకి pm కిసాన్ కింద 14,717 కోట్లు అందజేసింది. సో 2024-25 సీజన్లో ఏపీలో 43.52 50 లక్షల మంది రైతుల ఖాతాలు సుమారు 870 కోట్ల జమ చేయనుంది. సో ఇక మనకి ఇప్పటికే ఈ నిధుల్ని కేంద్రం విడుదల చేసింది. యూపీ పర్యటనలో భాగంగా మంగళవారం pm కిసాన్ 17వ విడత డబ్బుల్ని ప్రధాని మోదీ నేరుగా బటన్ నొక్కి రైతుల ఖాతాలకి జమ చేయనున్నారు అని చెప్పేసి చెప్తున్నారు. సో ఓవరాల్గా ఏంటంటే గతంలో ఇప్పటివరకు 16 విడతలు కంప్లీట్ చేశారుగా. 16 విడతల్లో ఎవరికైనా డబ్బులు పడకపోతే ఆ 16 విడతల్లో ఉన్నటువంటి డబ్బులు మొత్తం ఆల్రెడీ ఓల్డ్ అయి ఉంటాయి. వాళ్ళు వెళ్ళి ఆధార్ లింకప్ చేసుకుంటే అది ఖచ్చితంగా మిగతా అప్పటికి మిస్ అయిన డబ్బులు మొత్తం ఇప్పుడు ఒకేసారి అయితే పడడం జరుగుతుంది. కాబట్టి ఈసారి కూడా 3 విడతలకు సంబంధించిన 6000 రూపాయలు కూడా ఒకేసారి పడబోతున్నాయి, ఇంకా మిస్ అయిన వాళ్ళు ఎవరైనా ఉంటే. సో ఇప్పుడు మొత్తానికైతే ఈ రేపు మనకి ఉదయం మార్నింగ్ 18వ తారీఖు నాడు ఉదయం నుంచి మనకి pm కిసాన్ ప్రతి ఒక్కరికి 2000 రూపాయల చొప్పున పడడం జరుగుతుంది. ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే అడగండి, షేర్ చేయండి. Thank you for watching. Have a nice day.